రాష్ట్రంలో కుల గణన సామాజిక సర్వే నివేదిక కేబినెట్ సబ్ కమిటీకి అందింది. కులగణన సామాజిక సర్వేలో రాష్ట్రంలోని మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల మంది వివరాలు అందించారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. ఈ కులగణన సామాజిక సర్వే నివేదికను మంత్రివర్గం ముందుకు తీసుకెళ్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో వెనుకబడిన తరగతులకు న్యాయం చేయాలనేదే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కులగణన అంశంపై planning department principal secretary Sandeep Sultania cabinet sub కమిటీకి రిపోర్ట్ సమర్పించారు. కులగణన అంశంపై కేబినెట్ సబ్ కమిటీ ముగిసిన తర్వాత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. కాంగ్రెస్ అగ్రనేతల రాహుల్ గాంధీ ఆశయం మేరకు రాష్ట్రంలో సామాజిక కులగణన సర్వే చేపట్టినట్లు తెలిపారు. స్వాతంత్రం రాకముందు నుంచి దేశంలో కులగణన జరుగుతోందని పేర్కొన్న ఉత్తమ్ అసలైన పేదలను గుర్తించేందుకు కులగణన జరగలేదని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి కులగణన చేయాలని అసెంబ్లీ తీర్మానించిందని చెప్పారు. బలహీన వర్గాల అభ్యున్నతికి అవసరమైన వివరాల సేకరణకు కులగణన చేపట్టినట్లు వెల్లడించారు. సామాజిక కులగణన సర్వేలో ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ఎన్యూమరేటర్లు పాల్గొన్నారని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల మంది ప్రజలు సర్వేలో పాల్గొని వివరాలు అందించారని చెప్పారు. ఇది రాష్ట్ర జనాభాలో తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం అని వెల్లడించారు. రాష్ట్రంలోని మూడు పాయింట్ ఒక్క శాతం మంది అంటే పదహారు లక్షల మంది పలు కారణాల వల్ల వివరాలు అందించలేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందులో ప్రజల సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఉపాధి సహా పలు అంశాలపై సమగ్ర అధ్యయనం జరిగిందని చెప్పారు. ఈ కులగణనను అడ్డుకోవాలని కొందరు ప్రశ్నించినా అధికారులు సక్సెస్ఫుల్గా పూర్తి చేసినట్లు వెల్లడించారు. ఈ నెల నాలుగవ తేదీన కేబినెట్ ముందు కులగణన సర్వే నివేదికను ప్రవేశపెడతామని ఉత్తమ్ స్పష్టం చేశారు. అదే రోజున అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. కేబినెట్లో చర్చించిన వెంటనే దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెడతామని తెలిపారు. కుల గణన సర్వేలోని ముఖ్యాంశాలు, రాష్ట్రంలోని వివరాలు అందించిన వారు మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది. మొత్తం వివరాలు అందించిన కుటుంబాల సంఖ్య ఒక కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై ఒకటి. కుల గణన సర్వేలో పాల్గొన్న జనాభా తొంభై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా, సర్వేలో పాల్గొన్న జనాభా మూడు పాయింట్ ఒకటి సున్నా. కుల గణన సర్వే ప్రకారం రాష్ట్రంలో ఎస్సీల జనాభా పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం, ఎస్టీల జనాభా పది పాయింట్ నాలుగు ఐదు శాతం. రాష్ట్రంలో బీసీల జనాభా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, ముస్లిం మైనారిటీల బీసీల జనాభా పది పాయింట్ సున్నా ఎనిమిది శాతం, ముస్లిం మైనారిటీల బీసీలు సహా మొత్తం బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం, ముస్లిం మైనారిటీ ఓసీల జనాభా రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం. రాష్ట్రంలో మొత్తం ముస్లిం మైనారిటీల జనాభా పన్నెండు పాయింట్ ఐదు ఆరు సున్నా శాతం. రాష్ట్రంలో మొత్తం ఓసీల జనాభా పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం.